ఈ డబ్బాతోటి అడుగు మందు వేస్తుంటే చూసి అమ్మ అయితే నాకైతే మస్తు నిమ్మల పని చేసిర్రు బిడ్డ అని అన్నదన్న. నాకైతే మస్తు ఖుషి అయింది. ఎందుకంటే అరకమటి నడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. నడుముకు ఒడి కట్టుకొని పొద్దుమూకులు నడవాలంటే నడుములు గుంజుతాయి, కాళ్ళు గుంజుతాయి. కాబట్టి అమ్మకి ఇబ్బంది కాకుండా ఉండాలని అన్న నేను ఆలోచించి ఈ డబ్బా అయితే కొనుక్కొచ్చినామన్న.
ప్రతి రైతు దగ్గర ఈ డబ్బా మిషన్ కనుక ఉన్నట్లయితే శ్రమ తక్కువ అవుతుంది, ఖర్చు తక్కువ అవుతుంది, సమయం కూడా తక్కువ పడుతుంది. రైతన్నలందరికీ నమస్కారం అన్న. ఈరోజు మన పత్తి చేనులో అడుగుమందు వేస్తున్నాము. ఈ అడుగుమందు అనేది ఒక డబ్బా మిషన్ ద్వారా వేస్తున్నాము. ఇంత ముందుకు మనం అరకకు బుర్రలు కట్టి ఇద్దరు మనుషులతో ఈ అడుగు మందులు అయితే వేసేది. అలా కాకుండా కేవలం ఒక మన రైతన్నలమే ఈ అడుగు మందు అయితే వేసుకోవచ్చు ఈ డబ్బా మిషన్ కనుక మన దగ్గర ఉంటే. ఈ డబ్బా మిషన్ ఎక్కడ దొరుకుతుంది, మనం ఎంత ధరకు తెచ్చాము, అదేవిధంగా ఈ డబ్బా మిషన్ ఏ విధంగా మనకు పనిచేస్తుంది అనేది పూర్తి వీడియోలో అయితే చూపిస్తానన్న. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. శ్రమ, ఖర్చు, సమయం ఎలా తగ్గుతుంది అనేది మీకే అర్థమవుతుంది. అయితే గత రెండు సంవత్సరాల నుంచి ఈ డబ్బా మిషన్ తోటి మేము అడుగు మందులు వేస్తున్నాం అన్న. ఈ డబ్బా వచ్చేసి మనకి మునుగోడు గ్రామంలో దొరుకుతుంది. మాకు ఈ డబ్బా ధర వచ్చేసి పదిహేను వందల రూపాయలకైతే పడింది. ఈ సంవత్సరం కూడా అదే ధర ఉందని అంటున్నారు రైతులు. అయితే చాలా వరకు అయితే మా గ్రామంలో వచ్చేసి ఒక ఇద్దరు ముగ్గురు రైతులం అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ డబ్బా మనకు ఇక్కడ ఒక స్టాండ్ లాగా మనకు ఏర్పరచడం జరిగింది చూడండి. అంటే మనకు టిన్ను కూర్చునే విధంగా, అంటే టిన్ను కిందికి రాకుండా ఈ విధంగా అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ఈ టిన్నుకు ఒక గేట్ వాల్ అయితే సెట్ చేయడం జరిగింది. ఈ ఇందులో పోసిన మందు కిందికి జారనిక, అంటే రెండు సైడ్ల మనకు రెండు సార్లకు మందు పడాలి కదా, కాబట్టి ఒక బుర్రని ఏర్పాటు చేసి ఒక ఊళ్ళో మనం మందు ఇడిచినట్లయితే ఇక్కడ కిందంగా మనకు వి షేప్ లో రెండు గొట్టాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసిన గొట్టాలకి పైపులు అయితే తొడుక్కోవాలి మనం. ఈ డబ్బా మిషన్ మనం గుంటకకు ఫిట్ చేసుకోవడానికి నాలుగు పట్టీలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే వీటికి హోల్స్ ఉంటాయి, మనం నట్లేసి బిగించుకోవాలి. ఒక గేట్ వాల్ అయితే ఇట్లా మనకు అమర్చడం జరిగింది. మనకు చేతితో మంచిగా పట్టుకోవడానికి మేము ఈ పెద్ద గేట్ వాల్ అయితే పెట్టడం జరిగింది, మనకు ఈజీగా ఉండడానికి. వాళ్ళు చిన్నది వేస్తారు. మనం గేట్ వాల్ ఆన్ చేసినప్పుడు ఇందులో మందు పడి టూ సైడ్ పోతుంది. హోల్స్ అవపడుతున్నాయి కదా, అందులోకి వెళ్ళి టూ సైడ్ మందు అనేది పడడం జరుగుతుంది. ఈ గుంటక కూడా మునుగోడులో తీసుకొచ్చినామన్నా. దీనికి గొరుకు పలకలు కూడా ఇచ్చారు. అయితే రెండు విధాలా మనం యూజ్ చేసుకోవచ్చు ఈ గుంటక అనేది. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అయితే అసలు పాయింట్కి వద్దామన్నా. ఇంతసేపు మీకు ఈ డబ్బా ఎట్లా ఉంటుందని చూపించడం జరిగింది. అయితే ఇప్పుడు మనం అడుగు మందు ఎట్లా వేసుకోవాలి, ఎట్లా పడుతుంది అనేది ఇక మీరే చూడురానా. మనం అడుగు మందు వేసుకునేటప్పుడు మొదటగా ఏ మందులైనా సరే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ సున్నా అయినా సరే, ట్వంటీ ట్వంటీ సున్నా పదమూడు అయినా సరే, పొటాషియం అయినా సరే, యూరియా అయినా సరే, మనం పిల్లలు పిల్లగా లేకుండా, అంటే ముద్దలుగా లేకుండా పొడి పొడిగా ఉండే విధంగా చూసుకోవాలన్నా. అలాగైతేనే మనకు ఎక్కడ కూడా మనకు ఆగిపోకుండా దార దేవకుండా అయితే ఈ యొక్క అడుగు మందు అయితే మనకు చెట్ల వెంబటైతే పడడం జరుగుతుంది. మనం అరకకు బుర్రలు కట్టి ఇద్దరు మనుషులు బుర్ర పట్టుకొని పోసేటప్పుడన్నా దార దిగుతుందేమో కానీ ఈ డబ్బా మిషన్ ద్వారా మనం అడుగు మందు వేసుకోవడం వలన అస్సలు దార దిగదు. అయితే మనం కేవలం మనం పొడి పొడిగా ఉండే విధంగా చూసుకోవాలి. అంటే మెత్తగా మంచిగా రాలే విధంగా అయితే చూసుకోవాలి. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఎంత బాగా పడుతుందంటే అంత బాగా పడుతుంది. ఎంత తక్కువ మోతాదులో అంటే తక్కువ మోతాదులో ఇడ్చుకోవచ్చు మందు. మనం ఎక్కువ మోతాదులో అంటే ఎక్కువ మోతాదులో, అంటే సరి సమానంగా టూ సైడ్ ఒకే విధంగా పడుతుంది. మనం ఇద్దరు మనుషులు బుర్రకు పోసేటప్పుడు ఒక మనిషి ఎక్కువగా ఇడవచ్చు, ఒక మనిషి తక్కువగా ఇడవచ్చు. కానీ ఈ డబ్బా ద్వారా మనం మందులు వేసుకోవడం వలన ఒకే లెవెల్లో ఒకే విధంగా అయితే మందు అయితే పడడం జరుగుతుంది. అదేవిధంగా మనం బుర్రకు పోసేటప్పుడు బుర్ర కోసి లోపల పడుతుంది అని అనుకుంటారు. దీన్ని కూడా అదేవిధంగా మనకు గుంటకకు పైపులు అటు సైడ్ ఇటు సైడ్ కట్టడం వలన గుంటక దిగుతూ ఉంటే ఈ అడుగు మందు అనేది కింద పడి మీదంగా అయితే మట్టి అయితే పడడం జరుగుతుంది. గుంటక పలుగేమటి వచ్చిన మట్టి యొక్క మందు పైన అయితే పడడం జరుగుతుంది. మీరు గమనించండి, ఎక్కడ కూడా మీకు తెల్లగా అవపడతలేదు. ఈ మందు పడి మీదంగా వెమ్మటే మట్టి అయితే పడడం జరుగుతుంది. అదేవిధంగా రైతన్నలకు ఇంకొక డౌట్ వస్తుంది, మరి చెట్లు లేని చోట కూడా మందు పడుతుంది కదా అని అనుకుంటారు. అనా ఏదైనా ఒక సైడే చెట్లు ఉండే మనకి, అయితే ఈ చెట్లు ఉన్న వైపు మనం గుంటక కనుక కొద్దిగా లేపినట్లయితే ఆ సైడు చెట్లకైతే మనకు మందు అయితే పడుతుంది. చెట్లు లేని సైడు లైట్గా అయితే పడడం జరుగుతుంది, అసలు పడదు కూడా. ఎందుకంటే మనం ఒక సైడు గుంటకని వంపుతాం కాబట్టి మనం మనుషులు బుర్రకు పోసేటప్పుడన్నా ఒక కాడ మర్చిపోయి చెట్లు లేని సైడ్ కూడా ఈ మందు అయితే పడడం జరుగుతుంది. కానీ ఈ డబ్బా మిషన్ మన దగ్గర ఉంటే ఆ పొరపాటు అయితే జరగదు. కాబట్టి ప్రతి రైతు దగ్గర ఈ డబ్బా మిషన్ కనుక ఉన్నట్లయితే శ్రమ తక్కువ అవుతుంది, ఖర్చు తక్కువ అవుతుంది, సమయం కూడా తక్కువ పడుతుంది. ఇంత ముందుకు మనం ఈ అడుగు మందులు వేయాలంటే కనీసం ముగ్గురు మనుషులు నలుగురు మనుషులు ఉన్నట్లయితేనే ఈ అడుగు మందులు అయితే వేసేది. అయితే ఈ కాలానికి అడుగు మందు వేయడానికి ఈ నడుము కట్టుకొని బుర్రకు వేయడానికి కూలివారు కూడా ఎవరు దొరుకుతలేరనా. దొరికినా కానీ ఎనిమిది వందలు తొమ్మిది వందల కూలీ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ డబ్బా మిషన్ కనుక మనం తెచ్చుకోవడం వలన ఒక్క సంవత్సరం ఒకసారి తెచ్చుకున్నట్లయితే ప్రతి సంవత్సరం మనకి ఉపయోగపడుతుంది. డబ్బా ఖరాబ్ అయినా కానీ మరొక కొత్త డబ్బా అయితే మార్చుకోవచ్చు. అయితే ఈ డబ్బా మేము ఎందుకు తీసుకొచ్చామంటే మన ఇంటి వాళ్ళు అమ్మ కానీ మనం కానీ నడుము కట్టుకొని చాలా దూరం మనం మందు పోయడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే మనతో పాటు అమ్మ కానీ నడవడానికైనా లేదా మనం నడవడానికైనా అరకమటి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ డబ్బా అయితే తీసుకురావడం జరిగింది. ఈ డబ్బాతోటి అడుగు మందు వేస్తుంటే చూసి అమ్మ అయితే నాకైతే మస్తు నిమ్మల పని చేసిర్రు బిడ్డ అని అన్నదన్న. నాకైతే మస్తు ఖుషి అయింది. ఎందుకంటే అరకమటి నడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. నడుముకు ఒడి కట్టుకొని పొద్దుమూకులు నడవాలంటే నడుములు గుంజుతాయి, కాళ్ళు గుంజుతాయి. కాబట్టి అమ్మకి ఇబ్బంది కాకుండా ఉండాలని అన్న నేను ఆలోచించి ఈ డబ్బా అయితే కొనుక్కొచ్చినామన్నా.
ఈ డబ్బా స్టాండ్ మీరు కూడా దగ్గరలో ఉన్న వెల్డింగ్ షాప్లో తయారు చేయించుకోవచ్చు అన్న. లేదంటే మునుగోడు గ్రామము, నల్గొండ జిల్లాలో అయితే దొరుకుతుంది ఇది. మీరు కూడా వెళ్ళి తెచ్చుకోండి, ఖచ్చితంగా అయితే ఉపయోగపడుతుందన్న. ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీరు కూడా ప్రతి రైతుకు ఉపయోగపడాలని ఈ వీడియో అయితే షేర్ చేయండి అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. జై జవాన్, జై కిసాన్.